విద్యార్థుల్లో మానసిక వికాసానికి దోహదపడే క్రీడలకు ప్రాధాన్యత కల్పించే దిశగా పాఠశాలల్లో, కళాశాలల్లో డ్రిల్ క్లాసెస్ ఏర్పాటు చేయడం చాలా అవసరమని వరంగల్కు చెందిన విద్యావేత్తలు అభిప్రాయపడుతున్నారు. నేటి తరం విద్యార్థులు చిన్న చిన్న విషయాలకే కృంగిపోతున్నారన్న తెలియజేశారు. చిన్నతనంలో విద్యాలయాల్లో జరిగే ఆటలతో గెలుపోటములను తేలికగా తీసుకునే మనస్తత్వం ఏర్పడుతుందన్నారు. ఇక విద్యాలయాల్లో డ్రిల్ పీరియడ్స్ ఏర్పాటుపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
విద్యార్థులు అన్ని రంగాల్లో సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే ఒక్క చదువు మాత్రమే కాదు, ఇతర యాక్టివిటీస్ కూడా ఉండాలి. అందులో ప్రధానంగా క్రీడలు, సాంస్కృతిక అంశాలు కీలక పాత్ర పోషిస్తాయి. ప్రధానంగా ప్రతి పాఠశాలలో క్రీడా మైదానాలు ఉండాలనేది మొదటి నుంచి విద్యాశాఖలో ఉన్న రూల్, ప్రధానమైన రూల్. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా మైదానాలు కనిపించవు. ఆటలు ఆడుకోవడానికి, పాటలు పాడుకోవడానికి విద్యార్థులకు అసలు అవకాశమే లేకుండా పోతుంది. ఒకవైపు తరగతుల్లో చదువుల ఒత్తిడి ప్రధానంగా ఉంటే, మరోవైపు అసలు ఆటపాటలకు సంబంధించిన సార్లే లేకుండా పోయిన పరిస్థితి. ప్రస్తుతం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న పరిస్థితి చూస్తే మొత్తం గవర్నమెంట్ కాలేజ్లో, ఎయిడెడ్ కాలేజ్లో చూస్తే ఇద్దరే పీడీలు ఉన్న పరిస్థితి. సో ఇద్దరు పీడీలతో ప్రస్తుతం కాలేజీలు నడుపుతున్నారు. అందులోనూ ఆ పీడీలు ఒకవేళ పిల్లల్ని మోటివేట్ చేసి వాళ్ళని క్రీడల వైపు మలిచే ప్రయత్నం చేసినా వాళ్ళపై చదువులో ఒత్తిడి ఉంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అసలు డ్రిల్ పీరియడ్స్ అవసరం ఎంత ఉంది, అసలు పాఠశాలల్లో, కళాశాలల్లో డ్రిల్ పీరియడ్స్ అవసరం ఎంత ఉంది, వాటికి సంబంధించినంత వరకు ఎలా ఉంటే బాగుంటుంది, గవర్నమెంట్ ఏ స్టెప్స్ తీసుకోవాలి? మనతో మాట్లాడడానికి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు ఉన్నారు, ఆ తర్వాత పీడీస్ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, యాక్చువల్గా ఏంటి కాలేజెస్లో డ్రిల్ పీరియడ్స్ అవసరమా?
యాక్చువల్గా ఒక విద్యార్థి అభివృద్ధి సాధించాలంటే అటు అకాడమిక్, ఇటు కో కరికులర్ యాక్టివిటీస్, ఈ రెండిట్లో సమానమైనటువంటి ఫోకస్ చేసినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అయితే ప్రస్తుత విద్యా విధానము వచ్చినటువంటి ప్రపంచీకరణ నేపథ్యం లోపట అసలు మార్కులు, ర్యాంకులు ఈ రెండింటి మీదనే అటు తల్లిదండ్రులు, ఇటు విద్యా సంస్థలు, ముఖ్యంగా ప్రైవేటు విద్యా సంస్థలు ఫోకస్ చేస్తున్నాయి. కానీ ఇంతో అంతో ఏమైనా కొంత ప్రయత్నం చేస్తున్నారంటే అది గవర్నమెంటు మరి ఎయిడెడ్ వ్యవస్థల్లో మాత్రమే విద్యార్థులకి ఒక గేమ్స్ మీదనైనా, కల్చరల్ కో కరికులర్ యాక్టివిటీస్ మీదనైనా కొంతవరకు ఫోకస్ చేస్తున్నారు. అయితే ప్రైవేట్ తల్లిదండ్రులకు కావాల్సింది ఏంది? ఐఐటి ర్యాంకా, నీటా, లేకపోతే ఇలాంటి ర్యాంకుల మీద ఉన్నది కనుక ఒక చిన్న అంటే స్కూల్ లెవెల్ నుండే ఐఐటి స్థాయిలోని ఏ కోచింగ్ ఇస్తున్నారు, ఇంటర్మీడియట్ లోపట నీట్కి ఏ కోచింగ్ ఇస్తున్నారు అనే దాన్ని ఫోకస్ చేయడం జరుగుతున్నది కనుక విద్యా వ్యవస్థలో విద్యా సంస్థలన్నీ కూడా అటువైపే పయనించడం వల్ల ఎలాంటి ప్రయత్నము చేసినా కూడా తల్లిదండ్రుల నుంచి వెళ్ళి రెసిస్టెన్స్ వచ్చే భయము ఉన్నది కనుక ప్రైవేట్ విద్యా సంస్థలు టోటల్గా అకాడమిక్లో మాత్రమే నింపి మిగతా వాటిని తొలగించడం జరుగుతున్నది. సో ఈ క్రమంలో మన వ్యవస్థని మార్చాలి, పిల్లల్ని ఒక నైతిక పతనం వైపు లేకుండా చూడాలి, వాళ్ళలో వాళ్ళకు ఆత్మస్థైర్యాన్ని నింపాలంటే ఖచ్చితంగా కో కరికులర్ యాక్టివిటీస్లో ముఖ్యంగా గేమ్స్ అనేటివి ఉండాలి. సో ఒక వ్యక్తి నిర్మాణం జరగాలంటే మానసికమైనటువంటి వికాసంతో పాటు శారీరకమైనటువంటి దృఢత్వం, ఈ రెండు సమ్మిళితమైనప్పుడే నిజమైన వ్యక్తిగా తీర్చిదిద్దబడతాడు ప్రతి విద్యార్థి. కానీ ఇక్కడ మానసిక వికాసం ఎంతవరకు జరుగుతుందో తెలియలేదు, కానీ శారీరక నిస్సత్వ మాత్రం పెంపొందించబడుతున్నది బిగినింగ్ నుంచే. కనుక విద్యార్థులకు ఆ మొదటి స్థానము నుండే వాళ్ళలో ఆటల్లో ఒక రకమైనటువంటి శక్తిని పెంచే ప్రయత్నం చేయాలి, ఆసక్తిని పెంచే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అనే రెండు పదాలు వాడతాం. గేమ్స్ లోపల ఏంటంటే ఎదుటి వారిని ఎట్లా ఓడించడం అనే దాన్ని నేర్పబడతాయి, శారీరకంగా ఆ ప్రాక్టీస్ చేయబడుతుంది. అలాగే స్పోర్ట్స్ వచ్చేసరికి ఒక వ్యక్తికి శారీరక సామర్థ్యంతో మిగతా వారికన్నా ఉన్నత స్థితిలోకి ఎలా ఎదగాలనే దాని మీద ప్రాక్టీస్ చేయబడతాయి. ఈ రెండు లేనప్పుడు అసలు వాళ్ళకి ఆ శారీరక నిస్సత్వ పెరిగి ఆ శరీరము మనసుతో పాటుగా వికసించక రెండింటి మధ్య ఈ ఇంబ్యాలెన్స్ పెరిగి ఏదైనా అనివార్య పరిస్థితుల్లో పట్ల వాళ్ళు అనుకున్నది సాధించకపోతే వారు ఆత్మహత్యలకు పయనించే అవకాశం ఉన్నది. కనుక ఖచ్చితంగా విద్యా వ్యవస్థలో ఈ కో కరికులర్ యాక్టివిటీస్ లోపట పెంచాలి అనేది నా ఉద్దేశం.
కాలేజెస్లో, స్కూల్స్లో డ్రిల్ పీరియడ్స్ అవసరం. అంతేకాకుండా గవర్నమెంట్ ఏదైతే జీవో తీసుకొస్తుందో ఆ జీవో ప్రకారం ప్రతి చోట డ్రిల్ పీరియడ్స్ ఏర్పాటు చేయాలి. పిల్లల్లో ఏదైతే మానసిక పరివర్తన రావాల్సిన అవసరం ఉందో దానికి ప్రధానంగా దోహదం చేసేవి క్రీడలు. ఆ క్రీడల వైపు క్రీడలు, చదువుతో పాటు క్రీడలు అవసరం అనే విషయాన్ని ప్రభుత్వం గుర్తెరగాలి, తల్లిదండ్రులు గుర్తెరగాలి. ఆ దిశగా ప్రతి ఒక్కరూ ముందడుగేయాలి. రామరాజు, రంగనాథ్, hmtv, Warangal నుంచి.